హాయ్ అండి, welcome to Mee Prabhavathi channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు గోల్డ్ షాపింగ్లో నేను తీసుకున్న గోల్డ్ ఇయర్ రింగ్స్ అండ్ చేపించిన gold chain with locket నేను మీతో షేర్ చేస్తాను. అండ్ ఈ మోడల్ మీకు నచ్చింది అంటే మీరు కూడా చేయించుకోవచ్చు. అండ్ స్పెషల్గా ఈరోజు ఏంటంటే గోల్డ్ మనం చేయించుకోవడం మంచిదా లేకపోతే డైరెక్ట్ స్టోర్లోకి వెళ్ళి మనం రెడీమేడ్ కొనుక్కోవడం మంచిదా అనేది మీతో షేర్ చేస్తాను. మరి ముఖ్యంగా వాల్యూ యాడెడ్ అనేది మనకి ఛార్జ్ ఎలా వేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం కాబట్టి అది కూడా నేను మీతో షేర్ చేస్తానండి. నేనైతే ఫస్ట్ జాయ్ లుకాస్లో తీసుకున్న ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇవి స్టడ్స్ అనమాట, 1.5 గ్రామ్లో వచ్చేసినాయి. వైట్ స్టోన్ తోటి అది మిడిల్ వచ్చింది, చుట్టుపక్క అంతా కూడా గోల్డ్ అనమాట. వెనక స్క్రూస్ వచ్చి చాలా సన్నగా ఉన్నాయి అన్నమాట. సింపుల్గా ఉంది, డైలీ వేర్కి యూజ్ అవుతాయి అని చెప్పి 1.5 గ్రామ్లో తీసుకున్నానండి. చిన్నపిల్లలకైతే ఇవి చాలా బాగుంటాయి, అంటే స్కూల్కి రెగ్యులర్గా పెట్టుకెళ్ళడానికి. సో మీ పిల్లలు ఎవరైనా ఉంటే ఇలాంటి స్క్రూ వెనక ఇవి మనకి హోల్స్ ఎక్కువ పడదండి, అంటే మనము లాంగ్ టైం పెట్టుకున్నా కూడా మనకి ఎలాంటి హోల్స్ చెవుకి పడదు. సో అందుకోసమని అలా ఒక పేరు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అక్కడ వాల్యూ యాడెడ్ ఎంత వేసారంటే ఛార్జ్ 28% వేసారండి జాయ్ లుకాస్లో. సో అలాంటి చిన్న చిన్న వాటికి ఎక్కువ వేస్తారంట. సో అంత అయితే ఛార్జ్ చేయకూడదు. మీకు తెలిసి ఉంటే మీరు ఖచ్చితంగా మీరు అడగాలండి, లేకపోతే వేరే మోడల్ తీసుకోవచ్చు. నెక్స్ట్ నేను మాకు తెలిసిన షాప్లో ఇక్కడ నేనైతే ఇక్కడ ఇయర్ రింగ్స్ ఇవి చూడండి, హ్యాంగింగ్స్ తీసుకున్నాను. ఇక చిన్న బాల్, ఇక్కడ గంటలు వచ్చేసి సింబల్ కింద మువ్వలాగా వచ్చినాయి. సో ఇవైతే 4 గ్రామ్స్ పడినాయి అండి. ఇక్కడ వీళ్ళ దగ్గర కూడా ఏమవుతుందంటే లాస్ట్ మనకి అమౌంట్ చెప్తారు, దానిలో నుంచి 1000 2000 డిడక్ట్ చేస్తూ ఉంటారు. అలా కాదండి, డిడక్ట్ చేయడం కాదు, కానీ ఫస్ట్ వీళ్ళు కూడా వాల్యూ యాడెడ్ ఛార్జ్ ఎంత ఇస్తున్నారు విఏ అనేది కనుక్కోవాలి. మనం కనుక్కున్న తర్వాతనే purchase చేసుకోవాలి. సో అది యాక్చువల్గా 18 లోపే ఉండాలండి, అసలు అయితే 6, 8, 10 లోపే ఉంటుంది విఏ అనేది. బట్ ఇప్పుడైతే చాలామంది ఎక్కువ వేస్తున్నారు. అండ్ లలిత జ్యువెలరీస్ లాంటి వాటిలో విఏ అసలు లేదనే చెప్తున్నారు. సో అది కూడా మీరు చూసుకొని, అంటే మనము ఏదైనా కానీ మనకి కన్వీనియంట్గా ఉండేటట్టు మనీ వేస్ట్ అవ్వకూడదు కాబట్టి గోల్డ్లో చూసుకొని కొనండి. ఇదొక పేరు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుందనమాట. నెక్స్ట్ నేను చేపించిన చైన్ విత్ లాకెట్ అండి. నాకు లాకెట్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే చైన్ వాళ్ళు చెప్పినట్టు అయితే చేయలేకపోయారండి, అంటే వాళ్ళ డిజైన్ వాళ్ళకు ఉంటుందేమో, బట్ లాకెట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ లాకెట్ చూడండి, చైన్కి ఇక్కడ వీళ్ళు చేంజ్ చేశారు, అంటే 3 స్టెప్స్ లాగా వేశారు. పైన ఏమో గొలుసు, తర్వాత సన్నగా ఉండింది ఆ చైన్, తర్వాత కొంచెం బాగుంది అనిపించింది. అలా కాకుండా మోడల్ అంతా ఒకటే చేయమని చెప్పాను. 17.5 గ్రామ్స్లో వచ్చింది ఇది. లాకెట్కి ఎక్కువ తీసుకుంది. లాకెట్ చూస్తున్నారు కదా, ఇక్కడ స్టోన్ కాదండి, ఆ రెడ్ కలర్ది జస్ట్ అలా పెట్టారనమాట కలరు. ఆ కలర్ తోటి లాకెట్ అయితే చేశారు. ఈ లాకెట్ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మనకి రెడీమేడ్లో కొన్నప్పుడు ఇలా అసలు అయితే రాదు. ఇక్కడ బాల్స్ ఇటు చుట్టూ అటు ఇటు రెండు బాల్స్ విత్ లాకెట్ అనమాట. అండ్ చైన్ అయితే ఇలా వచ్చింది. నేనేమనుకున్నానంటే నేను మోడల్ ఒకటి చూసుకున్నాను, బట్ ఈ చైన్ చాలా సన్నగా చేశారు. తర్వాత దీన్ని చేంజ్ చేయించాలా లేదా అనేది నేనైతే డైలమాలో ఉండిపోయాను. బట్ బాగుంది ప్రజెంట్ వేసుకోవడానికి అయితే. లాకెట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మనము గోల్డ్ చేపించుకోవడమే మంచిదండి, ఎందుకంటే మనకి లాంగ్ టైం ఉంటాయి అన్నమాట రెడీమేడ్ కన్నా కూడా. నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్.